Friends, good morning, happy Bhogi. అందరికీ పండగ శుభాకాంక్షలు. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నా హ్యాపీనెస్ కారణం ఏంటంటే, మన ఎంతగానో ఎదురు చూస్తున్న మన ర్యాబిట్ అయితే పిల్లలు చేసింది. ఎన్ని పిల్లలు చేసింది అనేది మీకు చూపిస్తాను. ఇవి డే 1 బన్నీస్. ఈ ర్యాబిట్ పిల్లలు చేయడంలోని నా సబ్స్క్రైబర్స్ ఒక సిస్టర్ అయితే ఓ 2 డేస్లో పెడుతుంది బ్రదర్ అని చెప్పి నాకు సపోర్టివ్గా మెసేజ్ చేసి ఆవిడ ఎంతో ఎంకరేజ్ చేశారు. ఆవిడ ఈ వీడియో చూస్తే మాత్రం సిస్టర్ మీరు మళ్ళీ నాకు మెసేజ్ చేయండి. ర్యాబిట్ అయితే పిల్లలు చేసింది, చూపిస్తున్నాను. అందరూ కామెంట్ చేస్తున్నారు. 1 డేలో నాకు 100 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. పిల్లలు చూద్దాం రండి. ఇది చూడండి ఒకసారి, ఇదేమో చూడ, దాని ఫర్ అంతా పీక్కొని ఇలా గూడులా చేసుకొని ఇలా లోపడైతే పిల్లలైతే పెట్టింది. ఇక మదర్ ఇలా మధ్యలో పెట్టింది. ఎన్ని పిల్లలు కౌంట్ చేద్దాం. 1 2 3 4 5 6 6 6 బన్నీస్ అయితే పుట్టాయి. 6 కూడా న్యూజిలాండ్ వైట్ బ్రీడ్, చాలా హెల్తీగా ఉన్నాయి. అన్నీ మిల్క్ అయితే తాగాయి. తల్లి దగ్గర పాలు బాగా అందాయి. ఇదిగోండి పాలు తాగినట్టు చాలా బాగుంది. నా చేతిలో చూడండి, వెనక్కి చేతిలో చూడండి ఎలా ఉన్నాయి. ఇవి మన ప్రొడక్షన్ HN rabbit farm. ఇలా దగ్గర రామ్మా చూడండి, ఇది దాని మదర్. ఈ నిప్పల్స్ కనిపించాలని చెప్పి వాటికి చలి వేయకూడదు అని చెప్పి దీని ఫర్ అంతా ఎలా పీకేసుకుందో చూడండి. పీకేసుకొని దానికి గూడులా తయారు చేసింది చూడండి. తల్లి ప్రేమ అంటే చూడండి ఎంత ప్రేమ చూపించిందో దాని పిల్లల మీద. మొత్తం ఇక్కడ జుట్టు అంతా మొత్తం ఫర్ అంతా చూడండి ఎలా పీకేసిందో, మొత్తం పీకేసుకుంది. ఇదిగోండి పీకేసి గూడులా తయారు చేసుకుంది. నా ఫామ్ని ఎంతగానో సపోర్ట్ చేస్తూ ఒక వీడియోకి 100 పైన సబ్స్క్రైబర్స్ వచ్చారండి. నాకు చాలా హ్యాపీగా ఉంది. నాది ఒక చిన్న ఫాము. ఈ చిన్న ఫామ్ని పెద్దదిగా డెవలప్ చేయాలని నేను ట్రై చేస్తున్నానని మీకు చెప్పాను. నాకు ఎంతగానో మీరైతే నాకు సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇలాగే కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా thank you.
నా పాతగా ఉన్న సబ్స్క్రైబర్స్ అందరూ నాకు ఎంతగా ఫాలో అవుతున్నారు. కామెంట్ చేస్తున్న వాళ్ళు చూస్తుంటే నా ఫ్యామిలీ మెంబర్స్ నాకు సపోర్ట్ ఇచ్చినంత ఫీలింగ్ వస్తుంది. మీ కామెంట్ చూస్తుంటే నాకు కూడా కామెంట్ చేస్తున్నారు అని చెప్పేసి చాలా హ్యాపీగా ఉంటుంది. ప్రతి కామెంట్కి అయితే నేను రిప్లై ఇస్తున్నాను. చాలామంది బ్రదర్స్ చూశాను కామెంట్స్లో, మీది ఎక్కడ బ్రదర్ అని చెప్పి అడిగారు. మాది వైజాగ్ అండి. వైజాగ్లోని ఒక టెర్రస్ మీద సెటప్ చేశాను. నేను ఫామ్ పెద్దగా చేసే కెపాసిటీ ఉంది, కానీ నాకున్న ఎక్స్పీరియన్స్తో మాత్రం ఒకేసారి పెద్దదిగా పెట్టే కన్నా చిన్నది పెట్టి డెవలప్ చేసి మనం మెయిన్ లాస్ అవ్వకుండా దీనిలో ఉన్నటువంటి మెలకువలన్నీ తెలుసుకొని అప్పుడు ఫామ్ పెద్దదిగా పెట్టాలని చెప్పేసి నా ప్లాను. అందుకని చెప్పేసి ఫామ్ అయితే నేను ఎక్కువ పెట్టుబడి ఏం పెట్టలేదండి. 15,000తో నేను స్టార్ట్ చేశాను. 15,000తో స్టార్ట్ చేసి ఈ ఫామ్ అనేది ఎంతవరకు డెవలప్ అవుతుంది అనేది మీతో పాటు నేను కూడా ఎదురు చూస్తున్నాను. నేను ఎంత కష్టమైనా సరే ఫామ్ మాత్రం వదలాలని అనుకోవట్లేదు. నాకు సపోర్ట్గా మా మదర్, మా వైఫ్, మా బ్రదర్, మా ఫాదర్, మా ఫ్యామిలీ మెంబర్స్ ఎంతగానో నాకు హెల్ప్ చేస్తున్నారు. నేను బాయిలర్ ఆపరేటర్గా జాబ్ చేస్తున్నాను. నేను డ్యూటీలో ఉన్న టైంలో మా మదర్ అనేది చాలా బాగా చూసుకుంటారు వీటిని. మా ఫ్యామిలీ, మా వైఫ్ కూడా నాకు ఎంతగానో సపోర్ట్ ఇస్తుందండి, మా మదర్ వైఫ్. నా కొడుకు కూడా, నా పెద్ద అబ్బాయి రుతిక్ 3 ఇయర్స్ అండి. ఆ HN ఫామ్లో హెచ్చిన లెటర్ వాడిదే. వాడు కూడా నేను లేని టైంలో గ్రాస్ వేసేస్తాను, నేను హెల్ప్ చేసేస్తాను, డాడీ ర్యాబిట్స్ ఫుడ్ తినేసాయి, డాడీ వాటర్ చెక్ చేశాను అని చెప్పేసి వాడు చెప్తుంటాడు. ఇలా మీ అందరి సపోర్టు, మీ అందరూ నాకున్న హ్యాపీనెస్ని ఇంకా డబుల్ చేస్తున్నారు. Thank you అందరికీ, thank you friends. ఒక బ్రదర్ వాటర్ లైన్ కోసం కామెంట్ చేశారు. వాటర్ లైన్ సెటప్ అయితే నేను చేశాను. ఒక వీడియో అయితే నేను బ్రదర్ కోసం చేస్తాను. ఏవైనా డౌట్స్ ఉంటే మాత్రం మీరు కామెంట్ చేయండి. నేను నాకు తెలియకపోయినా సరే తెలుసుకొని అయినా సరే మీకు చెప్తాను, ఓకేనా ఫ్రెండ్స్? Thank you. చాలా హ్యాపీగా ఉంది మీ సబ్స్క్రైబర్స్, కొత్త వాళ్ళందరూ నాకు సబ్స్క్రైబర్స్ అవుతున్నారని చాలా thank you. Next ఏంటంటే నేను నెంబరింగ్ అనేది ఇచ్చాను. 1 2 3 4 5 6 7, 7 కేజీలోని మనకి ర్యాబిట్ ఈరోజు అయితే పిల్లలు పెట్టింది. ఇదేంటంటే ఇలా నెంబరింగ్ ఇచ్చి సపరేట్ సపరేట్ కేజీ నేను ఎందుకు పెట్టానంటే ఇన్బ్రీడింగ్ అవ్వకూడదు. మన ఫామ్లో పుట్టిన పిల్లలు ఏ ఏ బ్రీడ్కి, ఏ ఫీమేల్కి ఏ మేల్కి పుట్టాయి అనేది నాకు ఒక క్లారిటీ కోసం ఒక బుక్ మెయింటైన్ చేసి ఎవరైనా నాకు వచ్చే కస్టమర్స్కి ఏంటంటే ఇన్బ్రీడింగ్ లేకుండా పిల్లలు ఇవ్వాలనేది నేను ఫస్ట్ అనుకుంటున్నాను. దాని విధంగా నేను నెంబరింగ్ పెట్టుకున్నాను. ఈరోజు 7 నెంబర్లో ఉన్నటువంటి న్యూజిలాండ్ వైట్ Pure New Zealand white breed అయితే మనకి 6 బన్నీస్ అయితే వచ్చాయి. ఇలాగ ఏ కేజ్లో ఏ ర్యాబిట్ అయినది పిల్లలు పెట్టింది అనేది చూసి ఆ విధంగా కస్టమర్స్కి నేను ఎక్స్ప్లెయిన్ చేసి డైరెక్ట్ నా ఫామ్లోకి వచ్చే వాళ్ళకి ఆ బుక్లో నేను రాసిన మ్యాటర్ చూపించి నెంబరింగ్ ఇచ్చి దీని బ్రీడ్, దీని ఫాదర్, దీని మదర్ అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి ఒక నా మీద ఒక నమ్మకం వచ్చిన తర్వాతే నేను సేల్ చేయాలనుకుంటున్నాను. అందుకే నేను ఈ సెటప్ అయితే చేశాను. నేను వీటి మోషన్స్ కూడా డైరెక్ట్గా వెళ్ళి ఆ బకెట్లో అయితే పడిపోతుంది. ఇక్కడ మనం టెర్రస్ మీద పెట్టుకుంటే ఆ యూరిన్ కిందన పడితే శాబ్ అనేది డ్యామేజ్ అయిపోద్ది. శాబ్ డ్యామేజ్ అవ్వకుండా ఉండాలని నేను ఈ విధంగా సెటప్ చేశాను. ఈ సీట్ మీద అయితే మనకి ఆ యూరిన్ మోషన్ అనేది పడుతుంది. ఈ సీట్ మీద క్లీన్ చేసేస్తాను. ఆ యూరిన్ అనేది తిన్నగా ఈ బకెట్లోకి అయితే వచ్చేస్తుంది. ఇలా సెటప్ చేశాను. ఈ కేజ్ కోసం ఒక వీడియో అయితే మీకు చేస్తాను. వీడియో కావాలంటే మాత్రం మీరు కామెంట్ చేయండి. ఏ డౌట్స్ ఉన్నా మీరు కామెంట్ చేయండి. ఈ ఫార్మింగ్ చాలా ఈజీగా చేసుకోవచ్చు, తక్కువ పెట్టుబడితో చేసుకోవచ్చు. నేను మీకు ఎంతగానో హెల్ప్ చేస్తాను. మీరు నాకు ఇంత సపోర్ట్ ఇస్తున్నారు కాబట్టి ఏమైనా డౌట్స్ ఉంటే నేను మీకు చెప్తాను. నాకు తెలియనివి మీరు ఏమైనా చెప్పినా సరే నేను నేర్చుకుంటాను. నాకు తెలియనివి మా ఫ్రెండ్స్ని కూడా అడిగి మీకు చెప్తాను. మన ఏంటంటే ఫామ్ మనం డెవలప్ చేయాలి, ర్యాబిట్ ఫామ్, అదే నేను ఫిక్స్ అయ్యాను. Okay friends, thank you all. Subscribe చేసుకున్నందుకు thank you. Like చేయండి, నా ఛానల్ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, love you.